రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ అర్బన్ మండలం గుర్రంవానిపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి జ్వాల స్వాతి సురేష్ రెడ్డిలు నేడు నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా గ్రామం నుండి మారుపాక గ్రామ నామినేషన్ సెంటర్ కు ర్యాలీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం విశాఖరంతో గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తానన్నారు. సర్పంచ్గా తమను గెలిపించాలని, గెలిచిన వెంటనే మొదటగా గ్రామానికి బస్టాండ్ షెల్టర్లు ఏర్పాటు చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో కంది రాజురెడ్డి, నాగారం కొమరవ్వ, లక్ష్మారెడ్డి, ఎడ్ల నరసింహారెడ్డి, హరిరెడ్డి, లక్ష్మారెడ్డి, అశోక్ రెడ్డి, భాస్కర్ రెడ్డి, సతీష్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, సాయికుమార్ తదితరులు ఉన్నారు.
మన గురువనపల్లె గ్రామ ప్రజలందరికీ నమస్కారములు. మనకు చక్కటి అవకాశం వచ్చింది మహిళా రిజర్వేషన్. అందులో మనకు అభ్యర్థిగా మన జాల స్వాతి సురేష్ గారు మన గ్రామ అభివృద్ధి కొరకు ముందు ఉండి పాటుపడి చేయాలని ముందుకు వచ్చారు. మనకు ఎందుకంటే మన సీనన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ప్రభుత్వం ఉన్నది. మన ఎందుకంటే అధికార పార్టీ కాబట్టి మనకు రేపు జరగబోయే అన్ని ఏ సమస్య ఉన్నా, ముప్పుగా సమస్యలు ఉన్నా కానీ, మన గ్రామ సమస్యలు ఉన్నా కానీ, మన గ్రామ వార్డు ఏ సమస్య ఉన్నా కానీ ముందుండి మేము పనిచేస్తామని ముందుకు జాల స్వాతిని జాల సురేష్ గారు ముందు వచ్చారు. కాబట్టి.
మన వేములవాడ అర్బన్ మండల్ గుర్రవానిపల్లె సంబంధించిన సర్పంచి అభ్యర్థి ఎట్లా అనంటే, నేను యూత్గున్నా నేను పని చేయగలుగుతా, మన ఊరిని ఇప్పటికే 10 సంవత్సరాలు వెనుకకైంది కాబట్టి నేను చేయగలుగుతా అని ముందుకు వచ్చిన సురేష్ రెడ్డికి అట్లానే సాతి అక్కయ్య గారికి ధన్యవాదాలు చెప్తూ, మా గుర్రవానిపల్లె ప్రజలంతా ఇటువైపు చూసి ఈమెనొక్కసారి గెలిపించి చూడాలని, ఆ రాజరాజేశ్వరి దేవుని దయవాలని చూడాలని చూసి, అట్లానే మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పటికే రేషన్ కార్డులు వచ్చినాయి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, ఇంకా ఎవి తెచ్చుకుందామన్నా, రోళ్ళు తెచ్చుకుందామన్నా, మోర్లు తెచ్చుకుందామన్నా చేద్దాం. కాబట్టి మన ఎమ్మెల్యే విప్పు ఆది సీనన్న గారికి సుతం కానుకక ఇస్తామని.
భార్య అయినటువంటి జాలా స్వాతి గారిని నిలబెట్టడం జరుగుతుంది. దీనికి గాను గ్రామ ప్రజల సహకారంతో ఆల్రెడీ మేము గ్రామాన్ని అభివృద్ధి దిశలో తీసుకెళ్తామని, ఆ విధంగానే మా యొక్క కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా మాకు సహకారం ఉంటుంది కనుక ఎంతైనా అభివృద్ధి చేస్తామని నమ్మకం మాకు ఉంది. మేము గెలుస్తామనే నమ్మకంతోనే ముందుకొచ్చాం. తప్పకుండా గెలుస్తామనే ఉద్దేశంతోనే వెళ్తున్నాం. దీనికోసం మా యొక్క ప్రభుత్వ విప్ శ్రీనివాస్ గారు, మా యొక్క ముఖ్యమంత్రి గారు మా వెనకాల నుండి సహకారం అందిస్తారు కనుక మా యొక్క ధైర్యం ఉంది కనుకనే ముందుకు వచ్చాం. తప్పకుండా గ్రామ ప్రజల సహకారంతో ముందుకెళ్ళి గెలుస్తామన్న ధీమా మాకుంది.
ఈరోజు గుర్రంవారిపల్లె గ్రామ ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
నా యొక్క ధన్యవాదాలు.
ఈరోజు నేను సర్పంచ్కి నామినేషన్కి వెళ్తున్నా. దయచేసి అందరూ నన్ను
నాకు
తీసుకెళ్ళాలి.
తీసుకెళ్తే ప్రభుత్వం మనకు ఒక అవకాశం ఇచ్చింది మహిళలందరికీ.
ఇంకేం
అందరూ మనతో ఉంటే నేను ముందుకు పోతా.
గ్రామంలో
ఈ గ్రామంలో ఏదైనా సరే, ఎక్కడైనా ఏ చిన్న
ఏ పని
సమస్య వచ్చిన
సమస్య వచ్చినా నేను ముందుంటా. అందరూ నన్ను ఓటేసి గెలిపించండి. పిలవగానే ఫస్ట్ మా ఊరికి మహిళలందరికీ బస్సు ఇక్కడ
సౌకర్యం లేదు కాబట్టి ఫస్ట్
బస్ స్టాప్.
లేదు కాబట్టి నేను ఏదైనా సరే ముందుకు వచ్చి అన్నీ చూసుకుంటా.
ఆగే విధంగా.
స్టాప్ పట్టిస్తున్నాను.
బస్ స్టాప్ అనేది ఫస్ట్ ఉంటుంది. తర్వాత ఏ ఫండ్స్ వచ్చినా ఏమున్నా కానీ నోటీస్ బోర్డు మీద పెట్టి ప్రతి ఒక్కటి చెప్పి ముందుకు పోవాలని.
ఓకే.
ఇప్పటికైతే నన్ను సపోర్ట్ చేసి అందరూ ముందుకు తీసుకెళ్ళారు.